ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇప్పుడు కేదారేశ్వర వ్రతకథ ద్వితీయ భాగాన్ని ప్రారంభిద్దాం. పుణ్యవతి భాగ్యవతి గాథను వినండి.
ఉజ్జయినీ నగరంలో ధార్మిక వైశ్యుని కుటుంబానికి పుణ్యవతి, భాగ్యవతి జన్మించారు. వారి భక్తే కథకు ప్రాణం.
దీపావళి కాలమున కేదారేశ్వర వ్రతం మహిమ అపారం. శ్రద్ధతో వినండి.
పేదరికమున్నా భక్తి చాలును. భాగ్యవతి వ్రతం ఇప్పుడే ప్రారంభిద్దాం. పేదరికం మధ్యైనా భక్తితో కేదారేశ్వర వ్రతం ఇప్పుడే ప్రారంభిద్దాం. భాగ్యవతి 21 ముడులు కట్టి మనసారా దీక్ష కొనసాగిద్దాం. భాగ్యవతి.
వ్రతం సంపూర్ణమయ్యింది. దైవకృప వెల్లివిరిసింది. శుభవార్తలు దగ్గర పడుతున్నాయి.
మహాశయ,
వినయపూర్వకంగా పుణ్యవతిని వివాహమాడగోరుచున్నాను. అనుమతించండి.
ఆర్య, వినయపూర్వకంగా భాగ్యవతిని వివాహమాడగోరుచున్నాను. అనుగ్రహించండి. శుభముహూర్తంలో వారి వివాహం జరిగింది. రాణులై రాజప్రాసాదాల్లోకి ప్రవేశించారు.
వివాహానంతరం పుణ్యవతి నిత్యపూజలో స్థిరమైంది. భాగ్యవతి రాజవైభవంలో విరాజిల్లింది.
ఈ పవిత్రదారం నగలతో ఢీకొంటోంది. ఇప్పుడే తీసేస్తాను.
దారం వల్లిపై పడగానే వల్లి పుష్టిగా పెరిగింది. భాగ్యవతి ఆరోగ్యం క్షీణించింది.
దారం వల్లి పై పడగానే కాకరకాయ వల్లి అద్భుతంగా విరిగి అనేక ఫలాలతో నిండిపోయింది.
రోజులు గడిచే కొద్దీ భాగ్యవతి శక్తి క్షీణించింది. రాజప్రాసాదమంతా ఆందోళనలో మునిగింది. భాగ్యవతి శరీరం నుండి చీము, నెత్తురు కారుతూ దుర్వాసన వస్తుండగా అందరూ ఆందోళన పడసాగారు. వార్తలు సభద్వారాల దాకా చేరగా అందరూ ఆందోళనలో మునిగారు. కఠిన నిర్ణయం సమీపించింది.
నీ వ్యాధి కారణంగా ఈ రాజ్యంలో నిన్ను కొనసాగించడం ఇక సాధ్యం కాదు. అందుకే ఈ రాజ్యం నుండి పంపిస్తున్నాను.
నగరద్వారాలు దాటిన భాగ్యవతి అరణ్యమార్గం వైపు నిశ్శబ్దంగా అడుగులు వేసింది. అరణ్యంలో ఋషి ఆశ్రమం దర్శనమైంది.
భక్తితో భాగ్యవతి ఆశ్రయం కోరింది.
ఆశ్రమంలో ఋషి ఆమె తప్పును గ్రహించి కేదారేశ్వర కంకణం అందించాడు. వేదన శాంతించింది.
కాలక్రమేణా భాగ్యవతి ఆశ్రమ జీవితంలో స్థిరమై కుమారునికి జన్మనిచ్చింది. శాంతి తిరిగి వచ్చింది. ఆశ్రమ జీవనంలో బాలుడు రోజురోజుకు పెరిగి చదువులో శ్రద్ధగా నిలిచి ఇప్పుడు 9 ఏళ్లకు చేరుకున్నాడు.
డన్.
అమ్మా, మన తండ్రెవరు? మన బంధువులెక్కడున్నారు?
నీ పెద్దమ్మ పుణ్యవతి మహారాణి. ఆమె భర్త కంధర విష్ణు మహారాజు. నీ తండ్రి విక్రమాదిత్యుడు. నీ పెద్దమ్మ పుణ్యవతి మహారాణి. ఆమె భర్త కంధర విష్ణు మహారాజు. నీ తండ్రి విక్రమాదిత్యుడు.
అమ్మా, నేను పెదమ్మ పుణ్యవతి మహారాణి వద్దకు వెళ్తాను. దయచేసి నా పెదమ్మ పుణ్యవతి మహారాణికి చెప్పండి, భాగ్యవతి కొడుకు వచ్చాడని.
స్వాగతం బిడ్డా. ఎలాంటి భయం లేకుండా చెప్పు, ఎలా వచ్చావు?
పెద్దమ్మ, నా తల్లి భాగ్యవతి ఆశ్రమంలో ఉంటోంది. మన స్థితి చెప్పారు, సహాయం కోరమన్నది.
బిడ్డా, ఇది చిన్న బహుమతి. జాగ్రత్తగా నీ తల్లి వద్దకు వెళ్ళు. అడవి మార్గంలో నడుస్తూ చిన్న సంచి మార్గం పక్కన నిలిచింది.
బాలుడు పెదమ్మ పుణ్యవతి దగ్గరకు వచ్చి మార్గంలో జరిగిన విషయాన్ని వినయంగా తెలిపాడు.
పుణ్యవతి మహారాణి బాలుణ్ణి సాంత్వనపరచి కొద్ది రోజులు దగ్గరే ఉంచాలని నిర్ణయించింది.
పుణ్యవతి మహారాణి చిన్న పొట్లమిచ్చి బాలుణ్ణి తల్లివద్దకు సురక్షితంగా వెళ్లమంది.
గాలి బలంగా వీచుతోంది.
ఆకాశంలో వాయు దివ్యరూపం ప్రత్యక్షమై గాలి వలయం ఏర్పడింది. గాలి వలయం ఉత్కంఠగా తిరిగి అతని చేతిలోని ఆహారం, నాణేలు జారి దారి పక్కకు వెళ్లాయి.
ఏమిటి ఇది నాకిలా జరుగుతోంది? ఇక నేను వెంటనే పెద్దమ్మ దగ్గరికి తిరిగి వెళ్తాను.
బాలుడు మార్గంలో జరిగిన విషయాన్ని పెదమ్మ పుణ్యవతికి వినయంగా వివరించాడు.
పెదమ్మ పుణ్యవతి బాలుణ్ణి ధైర్యం చెప్పి బాగా భోజనం పెట్టి కొన్ని రోజులు దగ్గరే ఉండమని చెప్పింది.
ఇక్కడ కూర్చొని తింటాను.
నీ ద్రవ్యాన్ని నేను మాయం చేస్తున్నాను.
మళ్లీ పెదమ్మ వద్దకు చేరి జరిగినదంతా వినయంగా వివరించాడు. స్నానం చేసి భోజనం చేసి ఇవాళ విశ్రాంతి తీసుకో.
పుణ్యవతి మూడుసార్లు జరిగిన విషయాలను రాజపండితునికి వివరించి కారణం ఏమిటో అడిగింది.
రాజపండితుడా, జరిగినదంతా చెప్పాను. కారణం తెలియజేయండి.
మహారాణి, కేదారేశ్వర వ్రతం మధ్యలో ఆగిపోయింది. అందుకే ఈ పరిణామాలు జరుగుతున్నాయి.
రాజపండితుడు దివ్య దృష్టితో కేదారేశ్వర వ్రతం అర్ధాంతరంగా ఉండటమే కారణమని తెలిపాడు.
కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా ఆచరిద్దాం. భయపడకు.
ధన్యవాదాలు, మీరు తిరిగి ఇచ్చారు. వాయుదేవుడు ప్రత్యక్షమై తీసుకెళ్లినవి ప్రేమగా తిరిగి అందించాడు.
నీ సమర్పణ మాకే చెందింది. భయపడకు.
బిడ్డా, నీవెవరి కుమారుడు?
రాజు అతనిని తన కుమారుడని గుర్తించి తల్లి వద్దకు తీసుకెళ్లేందుకు వెంట నడిచాడు.
ప్రభూ, జరిగిన ప్రతి విషయం నా హృదయంలో ఎంత భారంగా ఉందో వినయంగా మీ ముందుంచుతున్నాను.
వ్రతాన్ని అందరూ కలిసి భక్తితో ఆచరించి దీపాలు వెలిగించి ప్రార్థనలు సమర్పించారు.
ఏ కోరిక ఉందో చెప్పండి. అనుగ్రహం ప్రసాదిస్తాను.
దైవానుగ్రహంతో కోరికలు నెరవేరగా శుకమహర్షి ఈ కేదారేశ్వర వ్రతకథను శిష్యులకు సమాప్తం చేశాడు.
ఇదే కేదారేశ్వర వ్రతకథ. ధర్మంతో ఆచరించండి, మంగళం కలుగును.
ఈ కేదారేశ్వర వ్రతకథ సమాప్తం.
శుభం భూయాద్.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.